హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని గంటల్లో విన్నర్ ఎవరో తెలియబోతుంది. తనూజ గురించి షాకింగ్ కామెంట్స్. ఈ వీడియోకు వన్ ల్యాక్ వ్యూస్ రావాలి, లైక్ రావాలి, అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. బయట చూశాం, వాళ్ళ చరిత్ర మాకు తెలుసు. తనూజ గురించి శ్రీసత్య యష్మీ సంచలన కామెంట్. మరికొన్ని గంటల్లో విన్నర్ అనేది తెలియబోతుంది. Top five contenders Sanjana, Tanuja, Emmanuel, Demon Pavan, Kalyan Padakala నిలిచారు. అయితే ముందు నుంచి ఈసారి సీజన్ విన్నర్ తనూజ అంటూ గట్టిగానే ప్రచారం జరుగుతుంది. కానీ తనూజకు గట్టి పోటీ ఇస్తూ దూసుకొచ్చాడు కళ్యాణ్ పడకాల. కామన్గా అడుగుపెట్టి విపరీతమైన ఫ్యాన్స్ బేస్ సంపాదించుకున్నాడు కళ్యాణ్. తన వ్యూహం మార్చి టాస్కులతో అదరగొట్టి మాట తీరుతో జనాలను కట్టిపడేశాడు. హౌస్లో కళ్యాణ్, తనూజ స్నేహితులుగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం ఇద్దరి ఫ్యాన్స్ మధ్య పెద్ద యుద్ధమే జరుగుతుంది. ప్రేక్షకులతో పాటు అటు సెలబ్రిటీలు సైతం ఇప్పుడు బిగ్ బాస్ విన్నర్ కోసం సపోర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా కళ్యాణ్కు పెద్ద ఎత్తున సపోర్ట్స్ లభిస్తుంది. Bigg Boss season nine winner Nikhil, Gautam Krishna, Sohel, Bindu మాధవితో పాటు అగ్ని పరీక్ష టీం మొత్తం కళ్యాణ్కు సపోర్ట్ చేస్తుంది. సీరియల్ స్టార్ రియా సీరియల్ స్టార్ తక్కువగా ఎక్కువగా తనూజకు ముందుకు తెలుస్తుంది. కానీ మాజీ బిగ్ బాస్ కంటెస్టెంట్ సత్య యష్మీ మాత్రం ఇన్స్టాలో తనూజ గురించి సంచలన కామెంట్ చేశారు. సత్య, నువ్వు ముందా మద్దారం యాక్ట్ చేశావు కూడా ఇలా మాట్లాడుతున్నావేంటి? నువ్వు తనూజకు చూసి కుళ్ళుకుంటున్నావా అర్థమైంది అని ఓ అభిమాని కామెంట్ చేశాడు. గట్టి కౌంటర్ ఇచ్చి సత్య, బ్రో నువ్వు చూడంది నేను చూశా, అందుకే ఇలా మాట్లాడుతున్నా. జెలసీ అయిపోవడానికి ఏముంది అక్కడ అంటూ రియాక్ట్ అయింది. ఇక యాస్మిన్ మాట్లాడుతూ, జెలసీ గురించి చెప్పాలంటే మా దగ్గర చాలా స్టోరీలు ఉన్నాయి. కానీ నోరు మూసుకొని ఉన్నామంటే అది మా విజ్ఞత. ఇప్పుడు హౌస్లో ఉన్నవాళ్లతో కొంతమందిని బయట చూశాను, వాళ్ళ చరిత్ర నాకు తెలుసు. అందుకే మా సపోర్ట్ కళ్యాణ్కే, అతడి బిహేవియర్ చాలా ఇష్టం అంటూ చెప్పుకొచ్చింది.